నమస్తే. మాజీ ముఖ్యమంత్రి kcr రైతులకు పాలిట వారికి కావాల్సినటువంటి అనేక యోగక్షేమాలన్నీ మేమే చూసుకుంటాను, మా ప్రభుత్వ హయాంలో జరిగినంత విశేష కృషి వారికి బాసటగా నిలిచింది, ఏ ప్రభుత్వము చేయలేనంత చేసింది అని అంటున్నారు. ఇక ప్రాజెక్టుల విషయంలో మేము సంకల్పించినంత అభివృద్ధి మరెవరూ చేయలేదని ఘంటాపథంగా చెప్పుకుంటున్నారు. అయితే ఇక కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతుల నిరంకుశ విధానాలకు ధీటుగా 50,000 మందితోటి రోడ్డెక్కనున్నట్టుగా నిరసనలు తెలియజేసేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా ఆయన ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. సరే, ఓకే, ఇంతవరకు అంటే ఈయన రైతు పక్షపాతి అన్నట్టుగా దీన్ని బట్టి అర్థమవుతుంది. రైతులంటే ఆయనకు ప్రాణం, రైతుల యొక్క యోగక్షేమాలు తానే ఎక్కువగా చూసుకునేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి అలాంటప్పుడు ఆయన ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి విధానాలకు ఎవరు బాధ్యులు? ఆయన ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు రైతులకు సంఖ్యలేసి నడి రోడ్డున ఈడ్చుకపోయినటువంటి సంఘటనలన్నీ పునరావృతం కావట్లేదా? అవన్నీ జనాలందరూ చూశారా లేదా? ఈ విషయాన్ని చెప్పండి. నాడు రైతన్నలు గోస పెడుతుంటే, ఆక్రందనలు చేస్తుంటే కూడాను వారు న్యాయమైనటువంటి గిట్టుబాటు ధర కోసమని రైతులందరూ రోడ్డెక్కి ప్రభుత్వానికి తెలియజేసేందుకు ఒక వినూత్నంగా ఒక పద్ధతి ప్రకారం ముందరికెళ్తుంటే ఏమి అమానుషం ఎరగని, అమానుషంగా అంటే ఏ అన్యపుణ్యం ఎరగని రైతన్నలని పోలీసులు హ్యాండ్ కప్స్ వేసి కోర్టుకు తీసుకొచ్చిన సంఘటన, రోడ్డుపై ఈడ్చుకెళ్ళినటువంటి సంఘటన. ఈ వార్త not only Telangana but అంతటా దేశమంతా ఇదంతా పాకిపోయింది. అంటే నిరంకుశ పాలన ఎవరి వైపు ఎక్కడ జరుగుతుంది, రైతుల పాలిట ఎవరు రాక్షసులాగా బిహేవ్ చేశారనేది ఈ గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆకృత్యాలు జనానికి తెలియవా, లేకపోతే నాటకాలు ఆడుతున్నారా kcr అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. kcr చేసేటువంటి డ్రామాలు రైతుల పాలిట వారి యోగక్షేమాల గురించి ఆలోచిస్తాము, నీటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనేటువంటి విషయాలను తెర మీదకి తీసుకొచ్చి మళ్ళీ రైతులతోటి ఆందోళన చేపట్టే దిశగా ముందుకు సాగదీయడం అనేది చాలా ఒక రకమైనటువంటి చర్య. అది దాన్ని ప్రజలు ఎవరు సమర్థించే తగినది కూడా కాదు. సమస్యలు ఏవైనా ఉంటే ప్రభుత్వాలతో నేరుగా నిలబడి ఫేస్ టు ఫేస్ చర్చించుకొని సమస్యను పరిష్కారం దిశగా అడుగులు వేసేందుకు కృషి చేయాలి. కానీ రైతులను అడ్డు పెట్టుకొని వారితోటి ధర్నాలకు, రాస్తారోకలకు, ఉద్యమాలకు పురిగొల్పి వారికి వెనకాల నిలబడడం అనేది మళ్ళీ ఈ చరిత్రను మళ్ళీ తిరిగి రాయడానికి ఒక శంకరవం పూరిస్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఈ వీడియో చూడండి. ఓ సామాజిక కార్యకర్త ఏ రకంగా ఆ kcr గతంలో చేసినటువంటి ఆకృత్యం, రైతుల పాలిట ఆయన చూపించినటువంటి ప్రేమ ఎలాంటిది అనేది ఆయన ఏమంటున్నాడో ఆయన మాటల్లోనే వినండి.
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను అందరికీ, kcr గారు నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో 50,000 మందితోటి నేను రైతులతో నిన్ను దీక్ష చేస్తా అని చెప్పేసి తెలియజేయడం జరిగినది. అయ్యా kcr గారు, మాజీ ముఖ్యమంత్రి kcr గారు, మిమ్మల్ని ఒకటే విషయం అడగదలుచుకున్నాయ్యా, దయచేసి మీరు ఇప్పటికైనా ఒక విషయం, ఒకటే నిజం చెప్పండి మాకు. 9.5 సంవత్సరాలు మీరు పరిపాలించినటువంటి రాష్ట్రం ఇది. మీరు ముఖ్యమంత్రిగా మీరు ఉండి మీరు రైతులకి ఏం చేశారు ఒకసారి అదే మీడియా ముందుకు వచ్చి మీరు చెప్పండి, లెక్కలు చెప్పండి. అసలు రైతులు అనే వాళ్ళు మీ దృష్టిలో ఇంకా రైతులనే కనిపిస్తున్నారా? ఖమ్మం ఘటన మీరు మర్చిపోవచ్చు, కానీ ఖమ్మం ఘటన మేము ఇంకా మర్చిపోలేదు. ఆనాడు ఖమ్మంలో మీరు రైతులకి సంఖ్యలేసినటువంటి చరిత్ర తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చిలయ్యా. మీరు గతాన్ని మీరు మర్చిపోయి కొత్త రాజకీయాలకు తెరదీసినట్టుగా మళ్ళీ ఏదో ఉద్యమం చేసి నేను మళ్ళీ ఏదో సాధిస్తా, నేను ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటా అనే ఆశ మీరు ఉండొచ్చు, కానీ ప్రజలు నమ్మనికి సిద్ధంగా లేరు. ముఖ్యంగా రైతులు అసలే నమ్మడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈరోజు మనము 3 పూటలు తినాలంటే రైతు పండించినటువంటి పంటతో మనం తినేటువంటి తిండి వస్తుంది, మర్చిపోవద్దు మీరందరూ కూడా. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి, ఈ kcr చెప్పేటువంటి నిజాలు నిజాలా అబద్ధాలా అని తెలుసుకున్న తర్వాత మీరందరూ కూడా, నేను ఆ పార్టీ కార్యకర్తలకు కూడా, ఆ పార్టీ లీడర్స్ కూడా చెప్పదలుచుకుంది ఒకటే విషయం, నేను మనందరం కూడా రైతు బిడ్డలమే. కాబట్టి మీరు ఒకసారి నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత మీరు ఆయన వెనుక ఉండి దీన్ని ప్రోత్సహించండి. కానీ మీరు ఎలా పడితే అలా మీరు దేశానికి వెన్నుపోయిన రైతు విషయంలో అది చాలా సున్నితమైన అంశాన్ని మీరు అలా తీసుకొని దాన్ని ఉద్యమం స్టార్ట్ చేసి మళ్ళీ మీరు ఏదో రాజకీయం చేస్తా అంటే మాత్రము ఇది కరెక్ట్ రాజకీయం కాదు మీకు. ఇది ఇప్పటికైనా మీరు ప్రజలలో ఏమైనా న్యాయం చేయాలనుకుంటే ప్రభుత్వం మీద పోరాడండి, ప్రజల జీవితాలతో కాదు. ప్రభుత్వంను కొట్లాడండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ప్రజలను తీసుకొచ్చుకొని రోడ్ల మీద ధర్నాలు చేసేటువంటి కార్యక్రమాలు పెట్టుకోవద్దు. కాబట్టి ఒకటి మళ్ళీ మరొకసారి అడుగుతున్నాను, మీరు దయచేసి మీరు 9.5 సంవత్సరాలు చేసినటువంటి రైతులకు ఏమైతే మేలు చేశారో అది మాకు చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.